అయినా ఇప్పుడు దీంట్లో ఇవన్నీ రాయరు కదన్న. గుట్ట ఉంది, తర్వాత టెంపుల్ ఉంది, ఇవన్నీ ఏడు ఉంటాయి, లేవు కదా. ఆ? ఆ. ఉమ్.
ఈ గుట్టకు పేరే ఈ అమ్మవారితో చౌడమ్మ గుట్ట యాడి, చౌడమ్మ యాడి.
అంజనేయ టెంపుల్ చౌడమ్మ టెంపుల్
ఉమ్. అంతే కదా, అది ఏడ చేసింటారో వాళ్ళు చేయలేదు. ఉమ్. ఉమ్. ఓ వాడే వస్తాడు ఇప్పుడు ఇవన్నీ ఎవరైతే ఉంటారో అంతే కదా.
కంప్లైంట్ చేస్తే ఆడే పొద్దుముక్కు వస్తారు.
ఓనరు ఇవన్నీ కూడా బ్లాస్టింగ్ చేయడానికి కూడా కరెక్ట్ కాదు. అది ఏసీబీ సార్ కూడా ఎట్లా బుద్ధికి ఇస్తాడు, ఏమి ఇస్తాడు? ఈడ ఉన్న టెంపుల్.
అట్లా ఇచ్చినాడికి ఆయన ముందు
ఆ.
ఎవరో లీక్ చేసారు, మనం వస్తున్నాం లేకుంటే ఎందుకు బంద్
అదే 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 అదే.
మేము ఆంజనేయ స్వామి టెంపుల్ కట్టినప్పుడు కారు వచ్చింది లోపలికి.
చేస్తారు?
ఆ.
కాబట్టి ఎవరు ఏమని లేదు, అందుకు నేను ఏ పని కూడా చేస్తాను. పరిస్థితులు అట్లుంటాయి, ఎమోషనల్. అందుకు నేను అంటే ముస్లింలది ఏదన్నా చిన్నది ఉందనుకో,
గట్టి తీయరన్నా.
ఇదే హిందువుల వరకు అంతా శిరసాహం, నీవు ఇంత నేను ఇంత అంత పంచుకున్నారు. అంటే ఇరవై మార్కెట్ ఏదైతే ఉందో అది కూడా అన్యాక్రాంతం కావడానికి చూసిరు. అప్పుడు మనం చంద్రబాబు నాయుడుకు ఫిర్యాదు చేస్తే ఆయన ఏం చేసిండంటే మధుసూదనరావు కలెక్టర్కు అసైన్ చేసిండు ఆ వర్క్. ఆయన ఇద్దరు అధికారులను సస్పెండ్ చేసి ఆ ఫైల్ దొరుకుతలేదు, ఫైల్ తీస్తే దీని కథ అంతా తెలుస్తుంది. ఇది సర్కారు భూమి ఎంత ఉన్నది, ఇప్పుడు ఎనిమిది ఎకరాలు మాత్రమే వీళ్ళకు వదిలేసి మిగిలింది వాళ్ళకి ఇచ్చిండు. అది ఏందో నాకు అర్థమైతలేదు. ఇరవై ఐదు ఎకరాలు ఆయన బాబునాయన మాజీ అయితే కోట్ల హార్టికల్చర్ వాళ్ళకు వచ్చింది. ఆ ఫైల్ ఓడగొట్టారు. మళ్ళీ మధుసూదనరావు ఎట్లా ట్రై చేసిండో కొద్దిగా తిప్పలు పడి ఫైల్ తీసిండు. మనకి ఇరవై ఐదు ఎకరాలు వచ్చింది. లేకుంటే ఆయన ఎవరు ఎవరు నవాబు వచ్చి ఆయన శిరసాం తీసుకుందాం అంటున్నారు. ఈ శిరసాంలో మనం నాకు మన ఉమ్మడి రాష్ట్రంలో అంటే ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ మూడు ప్రాంతాల కంటే ముందుగా హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్రం ఉంది. కర్ణాటక, మహారాష్ట్ర, హైదరాబాద్. అయితే ఇక్కడ ఏంటంటే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సాయుధ పోరా పోరాటం ప్రారంభమైంది. ఆ ప్రారంభం జరిగిన కారణం ఏంటంటే భూమి కోసం. అయితే రాష్ట్ర విభజన అయిపోయింది. ఆనాడు బూరుగుల రామకృష్ణారావు గారి లేక ఆచార్య వినోబా భావే, అంటే ఇప్పుడు భువనగిరిలో ఉన్న భువనగిరి పార్లమెంట్లో పోచంపల్లిలో వంద ఎకరాలు దానం చేసిండు వెదిర రామచంద్రారెడ్డి. ఆనాడు నుంచి రెండు నెలల్లో పదివేల ఎకరాలు అయింది. అందులో నిజాం ఆయన మన ప్రాంతాన్ని వదిలిన తర్వాత కూడా కొంత భూమి ఇచ్చిండు. అయితే ఆనాడు కర్ణాటక, మహారాష్ట్ర పక్కకు పోయి ఆంధ్ర కూడా వెళ్ళిపోయింది అనుకోండి. ఉన్నదాని కొరకు ఇవాళ భూములు ఎక్కడ చూసినా ఏ ఏంది తయారైనాయి.
అన్యక్రాంతం.
ఎక్కడ చూసినా బంగారు పంటలు వండే చోట గుళ్ళు, గోపురాలు, మసీదులు లేక చర్చు, అంతేకాకుండా బండ్ల బాట, శిఖం పొలాలు లేక గుట్టలు మొదలైనవి ఉంటే వాటిని కూడా తీసేస్తున్నారు. ఇక్కడ నేను నేనేమంటున్నానంటే ఈ గుట్టలు కొండలు కూడా ఒకసారి బ్రహ్మదేవుణ్ణి మరి ఒక భక్తుడు ప్రశ్నించినప్పుడు ఈ లోకము గుట్టలు, కొండలు, నదులు ఇవన్నీ ఉన్నంతకాలం దేవుని బ్రహ్మం జ్ఞానం ఉంటుంది అన్నాడు. అంటే ఈ కొండలల్లో కూడా ప్రాణం ఉన్నది శాస్త్రం ప్రకారం. ఒక చెట్టు పది మంది కొడుకులతో సమానం. ఇలా చెట్లు ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తారు. అందుకొరకు నేనేమంటున్నానంటే ఇది పురాతన కాలంలో ఒక పోలీస్ పటేల్ ముస్లిం ఆ వెంకటేశ్వర స్వామి గుడి కాడ పూజ చేసేవాడు. తర్వాత కూడా సంవత్సరానికి ఒకసారి జాతర సాగేది. మార్చి పదిహేడున నేను కంప్లైంట్ ఇచ్చిన, అప్పుడున్న ఫోటోలు, దేవాలయము మీద ఉన్న ఔదంబర వృక్షము అన్నీ ఇచ్చినాం. తర్వాత రాతిది స్తంభం ఉండే అది కూడా తీసేసారు. అంటే ఎన్ని ఫిర్యాదులు చేసినప్పటికీ లోకల్ తహసీల్దార్ ఏమంటాడంటే అప్పుడు ఉన్న వాళ్ళు చెప్పినట్టు చేసిన అన్నాడు.
అయితే దానికి నాకు జవాబు చెప్పడం ఇష్టపడక మౌనం వహించిన. ఇవాళ ఇక్కడ సౌడమ్మ గుట్ట, ఈ సౌడమ్మ గుట్ట ఎన్ని తరాల నుంచి ఉందో మనకు తెలియదు. అయితే ఇది ఏంటంటే నాకు తెలిసినంత మేరకు ఈ భూములన్నీ కూడా రాజా సవై వెంకటరెడ్డికి సంబంధించినవి, వనపర్తి రాజుకు. అప్పుడు ఏమైందంటే ఈ ఇన్వేడ్ అంటే ఒకరిని ఇంకొకడు ఓడగొట్టి తీసినప్పుడు కారిస్ ఖాతా కింద కొట్టి ఎవడు కబ్జా పెడితే వాడు పడదారైపోయింది ఒరి వాస్తవంగా. కానీ రాను రాను కా ఆక్యుపై చేసి పెద్దలు మన మందుముల నరసింహరావు మాజీ హోంమంత్రి, తర్వాత రెవె పంచాయత్ రాజ్ మినిస్టర్గా పనిచేసిన పెద్ద ఆయన ఏమన్నాడంటే, నేను కూడా ఒక దొర కుమారుని, కానీ మూడు వంతులు ఎవరు ఎవరైనా సేట్లు, బ్రాహ్మణులు లేక పోలీస్ పటేల్, మాలి పటేల్, పటవారీలకు ఉంటే మిగిలిన ఒక్క భాగం మాత్రమే ఊర్లో ఉండే బీదలకు ఉండేది అన్నారు. ఇవాళ అందుకొరకు ఏంటంటే ఎట్టి పరిస్థితిలో మనం కులాలు మతాలు ఏమైనా ఉండని, భారతదేశం అన్ని మతాలను గౌరవించే ఉత్తమమైన గుణం ఉన్నది. దాన్ని వేరే వాళ్ళు ఆసరాగా తీసుకొని ఇలాంటి గుట్టలు కొండలను కూలదోల్చడం ప్రమాదకరమైన విషయం. ఈ గుట్ట మళ్ళీ చేయాలంటే ఏమైనా తరం కాదు. ఇప్పుడు పోలీసులు కూడా దానికి అనుమతి ఇచ్చారు. అనుమతి ఇచ్చినప్పుడు ఇక్కడ లేక ఈ నిర్మాణాల కొరకు ఏదైతే వ్యవసాయేతర భూమిగా మార్చినప్పుడు కూడా దేవాలయాలు ఎన్ని ఉన్నాయి, గుట్టలు ఎన్ని ఉన్నాయి, కొండలు ఎన్ని ఉన్నాయి, తర్వాత బాటలు ఏమున్నాయి, చెట్లు వృక్షాదుల అన్ని సంపదలను అందరు రాయాలి. అది మెన్షన్ చేసిన తర్వాతనే నాన్ అగ్రికల్చర్ ఇవ్వాలి. ఇవన్నీ కూడా పొరపాట్లు చేసిరు కాబట్టి ఇప్పుడు తప్పకుండా ఏసీబీ గారికి అందరం పోయి మరి ఫిర్యాదు చేస్తాం. అదేవిధంగా ఆర్డీఓ గారికి దగ్గరికి కూడా పోయి ఒకసారి ఒక రిపోర్ట్ ఇచ్చిండ్రు ఆర్ఐ, ఆ ఆర్ఐ మీద ఎంఆర్ఓ గారు రాసిండ్రు. ఆ రాసిన దాన్ని ఆర్డీఓ గారు ఏం చేసిండంటే ఇది ప్రాపర్ వేలో లేదు, ఇంట్లో గుడి ఉన్నదా, ఉంటే రికార్డులో రాసి ఉందా అని ఆయన అడిగిండు. అది మూడు నెలలు అయింది, ఇప్పటికి రాలేదు. కాబట్టి మనం అందరం కూడా ఏందంటే మనం ఏం చేయలేకపోయినా ఉన్న వాటిని నాశనం చేయకుండా కాపాడే ధర్మం ప్రతి వ్యక్తికి ఉన్నది. అది ఆ విధంగా కాకుండా తాత్కాలికమైన వనరుల కొరకు ఏదో ఇంత ఎకరా అమ్మితే పదివేలు వస్తాయని అందరు కూడా ఆ దేవి ప్రసాద్ లేకుంటే ఆశాన కాడ కూర్చొని భూములన్నీ అమ్మించి కొంపలు ముంచుతున్నారు. మరి భూములు విక్రయించేది ఇప్పుడు కొందూరులో ఒక ఆయన స్వర్గసీమ అంటాడు. అసలు స్వర్గం అంటే ఏమి? ఆ స్వర్గం యొక్క వివరణ ఇవ్వాలంటే జీవితం సరిపోదు. కాబట్టి భూములు అమ్మేదానికి కూడా ప్రోత్సహించరాదు. దేవాలయాలు ఎక్కడ కూలగొట్టినా పాత ఉంటే నిర్మిస్తే నూరు అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం వస్తుంది. అందుకు పాత గుడి నెట్టిని కూడా ఎట్టి పరిస్థితుల్లో విస్మరించరాదు, కాపాడే ప్రయత్నం జరగాలి. నేను కూడా సాధ్యమైనంత వరకు ఉన్నంత కాలం ఈ దేవాలయాల పునరుద్ధరణ వేరే మతస్థులై ఉంటే కూడా కాపాడతాం. మనది అది ధర్మం. హిందూ దేశం అంటే సకల అంటే సనాతన ధర్మం అన్ని, అది సనాతనమైందంటే దీనికంటే ముందు ఏది లేదు అని అర్థం. కాబట్టి ఆ విధంగా ఈ ఈ కొండను కాపాడడానికి, కూలగొట్టినటువంటి వెంకటేశ్వర ఆలయాన్ని యథాస్థానంలో పెట్టడానికి అందరం కూడా కృషి చేస్తాం. మాట్లాడు.
అతి పురాతనమైనటువంటి చౌడమ్మ గుట్టలో మరి ఇక్కడ యాడి మాతను అనేక సంవత్సరాలుగా ఇక్కడ గిరిజనులు నిత్యం పూజతో కొలిచేటువంటి ఈ యొక్క చౌడమ్మ గుట్టలో మరి అక్రమంగా ఈరోజు తవ్వకాలు చేస్తూ మరి ప్రకృతికి విరుద్ధంగా ఈరోజు మరి యొక్క కంపెనీకి మరి ఈడొచ్చి ఏదైతే తవ్వకాలు చేస్తున్నారో దీన్ని భారతీయ జనతా పార్టీ ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి గత సంవత్సరం క్రితం కూడా ఇక్కడ దేవాలయాన్ని మరి తీసేసినప్పుడు మరి హిందూ సంఘాలు ఆ రోజు భారతీయ జనతా పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు, హిందూ వాహిని, అదేవిధంగా అనేక సంస్థలు వచ్చి మరి దీనికి సంబంధించింది ఆ రోజు పోలీసు దృష్టికి, గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయినా మరి ఆ రోజు ఆ ప్రభుత్వం, మరి గత ప్రభుత్వం మరి హిందూ యొక్క దేవాలయాలు భూములు అన్యక్రాంతమవుతున్నా కూడా పట్టించుకోలేని ఒక దుస్థితిలో ఉన్నట్టు ఆ ప్రభుత్వం. అందుకోసమే మరి తగినటువంటి మూల్యాన్ని గత ప్రభుత్వం, గత నాయకులు కూడా ఆ యొక్క మూల్యాన్ని అనుభవించారు అని చెప్పేసి ఇలా ప్రజలు అనుకుంటున్నారు. మరి సంవత్సరం తర్వాత మళ్ళీ ఈరోజు ఒక ఆర్డర్ను పుట్టించుకొని వచ్చి ఇక్కడ తవ్వకాలు ఏదైతే చేస్తున్నారో దీన్ని వెంటనే ఆపాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. వీటిపై ఎవరైతే ఇచ్చిండ్రో, దీనికి ఎవరైతే పర్మిషన్లు ఇచ్చిండ్రో ఆ యొక్క అధికారులపైన స్పష్టంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ మరొక పురాతనమైనటువంటి దేవాలయం ఉన్నటువంటి సందర్భంలో ఏ విధంగా ఇక్కడ బ్లాస్టింగ్ చేయడానికి అనుమతి ఇచ్చారని చెప్పేసి మేము పోలీసు అధికారులను కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ వెంచర్ సంబంధించిన వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ స్థానికమైనటువంటి పోలీసులు మరి ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి పరిమితులతోటే మేము చేస్తున్నాం అంటున్నారు. మరి వాళ్ళు ఏం రాశారు ఈరోజు ప్రజల ముందు ఉంచాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఉట్టిగానే అబండాలు వేస్తూ రాజకీయ నాయకుల మీద ఈరోజు మరి ఒక ధర్మం కోసం నిలబడి పోరాటం చేస్తూ ఉంటే ఈరోజు కొంతమంది అబండాలు ఏదైతే తెస్తున్నారో వాటిని మానుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు అబండాలు వేసినా ఏదేసినా ఈరోజు భారతీయ జనతా పార్టీ ధర్మం కోసం ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నావో ఈ యొక్క హిందూ సంస్కృతి పరిరక్షించడం కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మేమందరం, నాయకులం అందరం కూడా ముందుండి పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇది ఒక అంశమైతే, అదేవిధంగా కింద ఈరోజు నేషనల్ హైవేకు పాత హైవేకి ఏదైతే వెంకటేశ్వర స్వామి గుడి ఉన్నదో మరి ఆ రోజు మేమందరం కూడా ఆ గుడిని ఆ రోజు బక్క నరసింహులు గారు కావచ్చు, అందే బాబాయ్ గారు కావచ్చు, ఆ రోజు హిందూ సంఘాలం బండారు రమేష్ గారు కావచ్చు వెళ్ళాం. మరి ఆ యొక్క గుడి ఆనవాళ్ళు లేకుండా ఈరోజు పూర్తిగా మరి కూల్ చేశారు. వాటి మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి మరి మేము డిమాండ్ చేస్తే ఇంతవరకు చర్య తీసుకోలేదు. మేము ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి గతంలో కూడా మీరు కూడా ఈ యొక్క ఆందోళనలో మరి పాలు పంచుకున్నారు, మీకు కూడా ఈ దృష్టికి వచ్చింది కాబట్టి ఈ రోజు ఈ యొక్క గుడిని కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మీరు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి పత్రికా మిత్రుల ద్వారా నేను ఎమ్మెల్యే గారిని కూడా కోరుతా ఉన్నాను. దీనికి ఎవరైతే అధికారులు మరి అనుమతులు ఇచ్చారో వారి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ యొక్క వెంటనే ఈ పనులను ఆపి వీటిపై విచారణ జరిపించి మరి అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించినటువంటి ఆరు ఎకరాల భూమి ఏదైతే ఉందో మరి వాటి పైన చర్య తీసుకోవాలి. ఫస్ట్ కూలగొట్టిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఆ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరి దీనికి సంబంధించి నేను మీడియా మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈ సమస్య కేవలం ఏదో భారతీయ జనతా పార్టీది లేకపోతే గుడులకు సంబంధించింది కాదు. ఇది ప్రతి ధర్మానికి నిలబడేటువంటి ప్రతి పౌరుని యొక్క సంబంధం. ఈరోజు షాద్నగర్ నియోజకవర్గంలో షాద్నగర్లో ఉన్నటువంటి ప్రతి హిందూ యొక్క బాధ్యత, ప్రతి పౌరుని యొక్క బాధ్యత. దీన్ని అందరం కలిసి తీసుకుందాం. దీన్ని ఒక కార్యాచరణ కమిటీని వేసుకుందాం. దీన్ని మరి ఈ యొక్క కార్యాచరణ కమిటీతో ఇవాళ జరిగినటువంటి నష్టాన్ని మనం పూర్తి చేసుకొని మరి ముందుకు పోవాలి. కాబట్టి నేను ఇక్కడ ఉన్నటువంటి ధర్మానికి నిలబడేటువంటి అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాను, వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి నాయకులమైన అబండాలు వేయడం కాకుండా మనం ఈ సమస్యను పరిష్కారం కోసం అందరూ కూడా నిలబడాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఇది ఇది పురాతన దేవాలయం. నా చిన్నతనంలో కూడా ఇక్కడ మేము జాతరకు వచ్చేది. ఈ ఎస్టీలంతా మేమంతా కలిసి జాతర చేసేది. మా సోలిపూర్ పక్కకే కనుక మా పొలాలు ఉన్నాయి కనుక మేము కూడా బోనాలు తీసుకొచ్చి చౌడమ్మ గుట్టకు చేసేది. ఈరోజు ఆంజనేయ స్వామి కూడా ఈ పేరు మీద ఉంది. మీరు చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి చౌడమ్మ గుట్ట ఆంజనేయ స్వామి అంటారు. అంటే అంత పెద్ద పురాతన టెంపుల్ ఇది. గుట్ట కనుక ఆనాడు ఏ పెద్దలు ఈ యొక్క చౌడమ్మను పెట్టిండ్రో ఈ యొక్క దేవాలయాన్ని కూలగొట్టడానికి ఇప్పుడు వెంచరోళ్ళు మరి ఈ రోజు గుట్టంతా తవ్వుకోవడం పెట్టిండ్రు. గతంలో హైవే పక్కల ఆనాడు నాకా అని పోలీస్ నాకా ఉండే ఆడ. ఆ నాకా దగ్గర అప్పుడు పెద్దలు వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టిండ్రు, శివాలయం కట్టిండ్రు. అంటే ఇక్కడికి వెళ్ళి పోయేటోళ్ళంతా కూడా అక్కడ బండ్లు ఆపి అక్కడ పూజలు చేసి మా బండ్లకి ఎలాంటిది జరుగుద్దు స్వామి అని ఆనాడు లారీలు నడిపే వాళ్ళు కూడా ఇక్కడనే ఆపి నాకా అనే పేరు మీద ఆ పూజలు చేసేవారు. మేము గతంలో వచ్చి విచారించినప్పుడు మేము దీన్ని ఏం ముట్టుకోము. ఆనాడు మా దగ్గర ఫోటోలు ఉన్నాయి. ఆనాడు గజస్తంభం కానీ, ఆయన వెంకటేశ్వర టెంపుల్ స్తంభాలు కానీ, శివాలయం శివాలయం కానీ, పుట్టు శివాలయం అది, ఈ రెండు కూడా ఏం చేయమని మెల్లమెల్ల రేకులు కట్టి తీసేసింది దుర్మార్గులు. అయితే ఈ రోజు కూడా చౌడమ్మ గుట్టను చుట్టూ దొవ్వి ఆ గుట్టను పడేసేటట్టు పక్క కోనేరు ఉంది, అందులో స్నానాలు చేసేది. ఆ కాళ్ళు కడిగి టెంపుల్కి వచ్చేది. ఆ టెంపుల్ కూడా పూర్తి చేశారు. కనుక మీ అందరి ద్వారా మేము తెలియజేసేది అంటే, ఇది ప్రకృతికి ఈ యొక్క ఆనందాన్ని ఇచ్చేటువంటి గుట్ట కనుక, ఇది ఈ యొక్క షాద్నగర్కు ఒక మంచి వాతావరణం ఇచ్చేటువంటి చౌడమ్మ గుట్ట కనుక, ఇది ఒక దిక్సూచి షాద్నగర్కు. మరి ఆనాడు చెట్లు గిట్లు ఉండి బ్రహ్మాండంగా ఇక్కడ బోనాలు సాగేది. ఇదే విధంగా కొనసాగాలి. కొనసాగకపోతే ఇది ఇట్లే ఈ విధంగా దీన్ని తీసే తీసేసే ప్రయత్నం చేస్తే మేము ఉద్యమిస్తాం, ఈ గుడిని కాపాడుకుంటాం. ఈ ప్రజలందరూ షాద్నగర్ ప్రజలు కూడా సహకరించాలి. ఇక్కడ ఉన్నది ఇదంతా అందరి కోసం ఉన్నటువంటి గుట్ట కనుక ఇదంతా కూడా కాపాడుకునేదాకా మా భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తుంది. పోలీస్ వాళ్ళను కూడా మేము ఈరోజు ప్రశ్నిస్తాం, ఎందుకు పర్మిషన్ ఇచ్చని ఎంఆర్ఓని ప్రశ్నిస్తాం. తప్పకుండా దీన్ని కాపాడుకునే దిశగా మా గ్రామస్తులంతా మనమంతా కూడా కాపాడుకునే దిశగా మీరు కూడా సహకరించాలి.